నమస్తే అండి. ఈ శ్రావణ మాసంలో బిగ్ సేల్ ఆఫర్ పేరుతో కళ్ళు చెదిరిపోయే కాంబో ఆఫర్స్తో వీళ్ళైతే ముందుకొచ్చారండి. శ్రీ విఘ్నేశ్వర furnitures and home needs వారు అయితే సరికొత్త కాంబో ఆఫర్స్ తీసుకొచ్చారని నేను మా మౌనిక అయితే ఇవి చూడడానికి ఇక్కడికి వచ్చామండి. ఇంకెక్కడ కాంబో ఆఫర్స్ అయితే కేవలం 26,499 నుంచి మొదలవుతున్నాయటండి. కేవలం ఇంత తక్కువకి టేకుడ్ మంచం, బ్రాండెడ్ పరుపు, 2 పిల్లోస్, బెడ్ షీట్, అలాగే బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేస్తున్నారటండి. ఈ ఆఫర్లు ఇంత తక్కువకి ఇస్తున్నారనుకుంటే స్క్రాచ్ కార్డులు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, క్యాష్ బ్యాక్ వచ్చేవి. 6.5 మీటర్లు ఉన్న పౌడర్ కోటెడ్ బీరువా, అలాగే డ్రెస్సింగ్ టేబుల్, అలాగే 3 పిల్లోస్, ఒక బెడ్ షీట్, 6x6 సైజులో ఉన్నటువంటి బ్రాండెడ్ బెడ్, అలాగే దాంతోపాటు 6x6 సైజులో ఉన్నటువంటి ఫుల్ టేకుడ్ మంచం కూడా, ఇవన్నీ కాంబో ఆఫర్లో కేవలం 36,499 రూపాయలకి ఇచ్చేస్తున్నారటండి. అలాగే 5-6 ఫుల్ టేకుడ్ మంచం, దాంతోపాటు బ్రాండెడ్ పరుపు, అలాగే బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, 2 పిల్లోస్, ఇవన్నీ కూడా కాంబో ఆఫర్లు అయితే 32,499కి ఇచ్చేస్తున్నారటండి. కేవలం మంచం ఒకటి పెట్టారని చెప్పి అల్లుడైతే ఎలకుండా ఇవన్నీ కూడా కాంబో ఆఫర్లు అయితే ఎంత తక్కువ తీసుకొచ్చారండి. ఈ షాప్ అయితే మన కోనసీమ జిల్లా మండపేట నుంచి ఏడిద వెళ్ళే మార్గంలో అయితే కనిపిస్తుందండి. ఇంక వీళ్ళ దగ్గర అయితే లాటెక్స్, ఫోము, రీబాండెడ్, స్ప్రింగ్ పరుపులు, బీరువాలు, సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్, చాలా రకాల మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంక ఇవే కాకుండా హాస్టల్లో ఉపయోగించేటువంటి ఫోల్డింగ్ బెడ్స్ కూడా ఉన్నాయటండి వీళ్ళ దగ్గర. ఇంక వీళ్ళ దగ్గర అయితే మన ఇంటికి సంబంధించినటువంటి ఫర్నిచర్ కూడా అవైలబుల్ గా ఉందండి.